తెలంగాణలో కొత్త పెన్షన్ల మంజూరు ఎప్పుడు, అదేవిధంగా ఈ మార్చి నెలకు సంబంధించినటువంటి పెన్షన్ ఎప్పుడు అకౌంట్లో జమ అవుతుంది, అదేవిధంగా కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఉన్నట్లుగా 4016 రూపాయలు, 6016 రూపాయల నగదు ఎప్పుడు అర్హులైనటువంటి వాళ్ళ అకౌంట్లలో జమ అవుతుంది, అసలు దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాల గురించి అయితే ఒక్కసారి మనము ఈ వీడియోలో మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఇంకా ఎవరైనా మన ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతేనైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో అయితే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి మరియు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి స్కీమ్స్ గురించి అయితే వెంట వెంటనే అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. కాబట్టి వెంటనే మీరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక మనం అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే అధికారంలోకి రాకముందుకు వాళ్ళు మేనిఫెస్టోలోనైతే 2000 రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ను 4000 రూపాయలు, 4000 రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ను 6000 రూపాయలు చేస్తాము మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కానీ చెప్పడం జరిగింది. అదైతే మనందరికీ తెలిసినటువంటి విషయమే. కాకపోతే అధికారంలోకి వచ్చి సంవత్సరం దాటినా కూడా ఇప్పటి వరకు అసలు పెన్షన్కు సంబంధించినటువంటి ఎటువంటి ప్రకటన కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే చేయలేదు. పెంచుతానన్నటువంటి పెన్షన్ డబ్బులు పెంచలేదు. అదేవిధంగా కొత్త పెన్షన్లను అయితే మంజూరు చేయలేదు ఇప్పటి వరకైతే రాష్ట్ర ప్రభుత్వము. చాలామంది ఆశావాహులు అయితే అప్లై చేసుకొని ఎదురు చూస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు కొత్త పెన్షన్లను మంజూరు చేస్తుందా అని చెప్పేసి అయితే ఎదురు చూస్తున్నారు. అయితే గతంలోనైతే మనకు 2000 రూపాయల పెన్షను వితంతువులకు, వృద్ధులకు మరియు హెచ్ఐవి పేషెంట్లకు, డయాబెటీస్ పేషెంట్లకు, బీడీ కార్మికులకు వచ్చేది. మరి ఇప్పుడు ఆ 2000 రూపాయల పెన్షన్ను 4016 రూపాయలు చేస్తూ మరియు 4000 రూపాయలు ఉన్నటువంటి దివ్యాంగుల పెన్షన్ ఎవరైతే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉన్నారో వాళ్ళ యొక్క పెన్షన్ అయితే 6000 రూపాయలు చేస్తామని చెప్పేసి అయితే అప్పుడు హామీ ఇవ్వడం జరిగింది. మరి ఎప్పుడు ఈ యొక్క పెంచుతారన్నటువంటి అమౌంట్ను పెంచుతారని చెప్పేసి ఎవరైతే పెన్షన్ తీసుకునేటువంటి పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళైతే రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. మరి కనీసము రెగ్యులర్గా వేసేటువంటి పెన్షన్ను కూడా కనీసము టైం టు టైం వేయలేదు. ఎందుకంటే పెన్షన్ మీదనే ఆధారపడి బతికేటువంటి వృద్ధులు ఉన్నారు చాలామంది, వికలాంగులు ఉన్నారు చాలామంది. ఎందుకంటే వాళ్ళు ఈ పెన్షన్ డబ్బులు వస్తే కానీ బతికేటువంటి పరిస్థితి ఉంది. మొన్న ఫిబ్రవరిలోనైతే పెన్షన్ వేయలేదని చెప్పేసి చాలామంది అయితే అనడం జరిగింది. అదేవిధంగా ఈ మార్చి నెలకు సంబంధించినటువంటి పెన్షన్ కూడా ఎప్పుడు ఇస్తారు అని చెప్పేసి అయితే ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు కనీసం మాకు ఈ యొక్క పెంచినటువంటి పెన్షన్ ఇవ్వకపోయినా పర్లేదు, కనీసం ఇప్పుడు నడిచేటువంటి పెన్షన్ ఇచ్చినా మంచిదే అని చెప్పేసి అయితే చాలామంది అనుకుంటున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితే వెంటనే కొత్త పెన్షన్లను మంజూరు చేయడంతో పాటుగా ఏదైతే పెంచుతానన్నటువంటి ఈ యొక్క డబ్బులు ఉన్నాయో ఆ డబ్బులను కూడా వెంటనే పెంచి అర్హులైనటువంటి వాళ్ళకైతే ఇవ్వాలని చెప్పేసి తెలంగాణలో పెన్షన్ తీసుకునేటువంటి వాళ్ళైతే రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఈ బడ్జెట్లోనైనా కూడా ఈ పెన్షన్కు అమౌంట్ను అయితే కేటాయిస్తుందని చెప్పేసి అయితే మేమైతే అనుకుంటున్నాను. ఈ బడ్జెట్లోనైనా కూడా వృద్ధులు, వికలాంగులను కొంచెం గుర్తుపెట్టుకొని వాళ్లకు వచ్చేటువంటి పెన్షన్ కూడా టైం టు టైం వేయాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వాన్ని అయితే పెన్షన్ తీసుకునేటువంటి వాళ్ళైతే కోరుకుంటున్నారు. ఇది ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి.
ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని వెంటనే పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కడం ద్వారా నేను చేసేటువంటి కొత్త కొత్త వీడియోస్ మీకు మొదటగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది.